హాయ్ ఫ్రెండ్స్, కొత్త స్టాక్ తెప్పించేసానండి, వచ్చేసింది. సో ఓపెనింగ్ వీడియో మీకు చూపించాలనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. సో చాలా మంచి స్టాక్ వచ్చిందండి. మంచి బ్రైట్ కలర్ శారీస్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్యాన్సీ శారీస్ చూసారా, అన్నీ మనకి ప్యాకింగ్తో ఈ విధంగా వచ్చినాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయండి. అన్నీ ఒకేసారి వీడియో చేయలేను కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ మీరు డైలీ చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయండి. సో ఈ విధంగా పౌచ్ ప్యాక్లో వచ్చేసినాయి చూసారు కదా. ఆ పౌచ్ ప్యాక్స్ చక్కగా మీరు యూ మీరు రీయూజ్ చేసుకోవచ్చు, పట్టు శారీస్ పెట్టుకోవచ్చు అనమాట. అలాగా చాలా చాలా మంచి స్టాక్ వచ్చింది. సో నా ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఈ శారీస్ రీజనబుల్ ప్రైసెస్ అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. సో మీ లైక్ నాకు చాలా సపోర్టింగ్గా అనిపిస్తుంది, అంటే ఎంకరేజ్ చేసినట్టు అనిపిస్తుంది అన్నమాట. మిమ్మల్ని నమ్ముకుని నేను ఇంత స్టాక్ తెప్పించుకున్నాను. అండ్ చూసారు కదా, అంత మంచి విలేజ్ ప్యాటర్న్లో మనకి శారీస్ వచ్చేసినాయి అనమాట. చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే మీకు శారీస్ ఇస్తానండి. Fancy saris, daily wear saris and semi పట్టు శారీస్ కూడా తెప్పించేసాను. ఇంకా ఇంకా తెప్పిస్తాను, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, నాకు అదే నాకు చాలా సపోర్టింగ్గా అనిపిస్తుంది.